జై బోలో గణేష్ మహారాజ్కి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Sweety vlogs. ఈ వీడియో వినాయకుని నిమజ్జనానికి సంబంధించిన వీడియో. వినాయకుని నిమజ్జనం ఎట్లా జరుగుతుంది, డ్యాన్స్లు ఏ విధంగా చేసిర్రు, లడ్డు వేలం పాట, అదే విధంగా ఇంకా ఉట్టి కొట్టుడు అవన్నీ ఉంటాయి ఈ వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అక్కడ యూత్ వాళ్ళు కానీ, అంకుల్ వాళ్ళు కానీ, ఆంటీస్ కానీ డ్రెస్ కోడ్ అయితే తీసుకున్నారు. ఆ డ్రెస్ కోడ్ ఏ విధంగా ఉంది, వినాయకుని నిమజ్జనం ఎట్లా చేసిర్రు, అట్లనే లడ్డు వేలం పాట అనేది ఎంతకు ఏంది, లడ్డు ఎవరు కొన్నారు, ఇవన్నీ అయితే వీడియోలో ఉంటుంది. డీటెయిల్గా చెప్తాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇక్కడైతే అంకుల్ వాళ్ళు కానీ ఆంటీ వాళ్ళు కానీ ఇట్లా డ్రెస్ కోడ్ అయితే తీసుకున్నారు. చాలా బాగున్నాయి కదా అసలు. ఇక్కడ అయితే మా గల్లీలో వాళ్ళైతే అందరూ మంచిగా కలిసిమెలిసి ఉంటారు అన్నట్టు. వేరే దగ్గర ఎట్లుంటారో తెలియదు కానీ ఇక్కడనైతే మొత్తం మన ఊర్లో వాళ్ళలాగానే కలిసిమెలిసి ఉంటారు. మనకు ఫస్ట్ అయితే ఈ 9 డేస్ నవరాత్రులు జరిగినాయి కదా, అప్పుడైతే రోజుకొక గేమ్ పెట్టిర్రు అన్నట్టు, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అంకుల్ వాళ్ళకి కానీ. ఆ గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్, ఇప్పుడు ప్రైజెస్ ఇస్తున్నారు. అట్లా first prize, second prize, third prize అట్లా అవన్నీ పెట్టేసిర్రు. In out game, pick the bottle, ఇంకా చాలా సింపుల్ గేమ్స్ అన్నట్టు. ఎందుకంటే ఆంటీ వాళ్ళకు కూడా కంఫర్ట్ ఉండాలి కదా, అంకుల్ వాళ్ళకు కూడా ఉండాలి కదా అని చెప్పేసి కొన్ని గేమ్స్ చూస్ చేసుకొని నవరాత్రులు ఎంజాయ్ చేసుకుంటూ ఇట్లా గేమ్స్ రోజు పెట్టుకుంటూ ఎంజాయ్ చేసిర్రు అన్నట్టు. చాలా బాగా చేసిర్రు. ఈ 9 డేస్ పూజ అనేది మస్తు మంచిగా జరిగిపోయింది. కానీ ఈ 9 డేస్ మంచిగా ఎంజాయ్ చేసి అందరం ఒకే దగ్గర ఉండి వినాయకుడు వెళ్తుంటే అసలు మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే టీమ్ మెంబర్స్లో రోజుకొక కపుల్ అయితే పూజకు కూర్చున్నారు. పూజకు కూర్చొని పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇట్లా గేమ్స్ పెట్టి నైట్ 11 అయ్యేదాకా మంచిగా ఎంజాయ్ చేసిర్రు అన్నట్టు. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే ఆ అంకుల్ వాళ్ళు, ఆంటీ వాళ్ళు మంచిగా సపోర్ట్ చేసిర్రు నాకైతే.
అందరే ప్రకాష్ అన్న, ప్రకాష్ అన్నకి మిగతా వాళ్ళంతా ఎవరున్నారో వాళ్ళంతా వచ్చి ఇచ్చేయండి. ఒక్కరికొకరు చెప్పాలి. Next program, first prize Nishita and Jahnavi. Nishita and Jahnavi వారికి మన కమిటీ మహిళల తరఫున లక్ష్మి గారిని వచ్చి నెక్స్ట్ టైం బాగా చేయాలి. Second prize Chaitra.
51,000 Devashish. 51,116 రూపాయలు దేవాశీష్ దాస్ ఏక్ బార్. 51,116 రూపాయలు దేవాశీష్ ఏక్ బార్. 51,116 రూపాయలు దేవాశీష్ దో బార్. 52,000 శ్రీనివాస్, ఆర్ శ్రీనివాస్. 52,000 ఆర్ శ్రీనివాస్. 52,000 ఆర్ శ్రీనివాస్. 52,000 ఆర్ శ్రీనివాస్. 52,000 ఆర్ శ్రీనివాస్ దో బార్. 52,000 ఆర్ శ్రీనివాస్ దో బార్. 52,000 ఆర్ శ్రీనివాస్. 14,100 దో బార్. 14,100 తీన్ బార్.
వీడియో తీస్తున్నా.
ఏమైంది నీకు? పోతే జుట్టు మళ్ళా పెరుగుతుంది.
అన్న, ఫోటో తీస్తున్నా. ఏ రాము.
అగో, మీ ఫ్యామిలీ మెంబర్, ఫ్యామిలీ మెంబర్. ఏంటివి?
సంగమేష్ అన్న. వీడియో తీస్తలేను.
ప్రైజెస్ ఇచ్చిన తర్వాత లడ్డు వేలం పాట అయితే జరిగింది. ఈ లడ్డు వేలం పాటలో మా ఓనర్ వాళ్ళు తీసుకున్నారు. లడ్డు 52,000కి పోయింది. వీళ్ళు ఎందుకు తీసుకున్నారు ఈసారి అని అంటే, వీళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు. సో వాళ్ళకైతే హ్యాపీ అనిపించి లడ్డు సవాల్ చేసిర్రు అన్నట్టు. వాళ్ళైతే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత ఫస్ట్ టైం వాళ్ళు లడ్డు వేలంపాటలో విన్ అయ్యారు. సో వాళ్ళైతే మంచిగా హ్యాపీగా ఉన్నారు. గణపయ్య లడ్డు ఇంటికి వస్తుందని చెప్పేసి ఇట్లా మంగళహారతి పట్టుకొని లడ్డూనైతే ఇంటికి తీసుకొని వెళ్తున్నారు. మన సాంప్రదాయాలు ఎవరైనా సరే గణపతి లడ్డు కానీ ఇంకా కలశం అవన్నీ వేలంపాట వేస్తారు కదా. సో ఇక్కడనైతే వాళ్ళు లడ్డుని ఈ విధంగా తీసుకొని వెళ్తున్నారు ఇంటికి. ఇంటికైతే వచ్చేసినాం లడ్డు తీసుకొని. ఇక్కడ తీసుకొని వచ్చిన తర్వాత దేవుని దగ్గర అయితే పెట్టిర్రు. దేవుని దగ్గర పెట్టాలన్నట్టు ఫస్ట్ దేవుని దగ్గర పెట్టి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ అందరికీ పంచాలి. అందరికీ పంచిన తర్వాత మన పొలంలో పంట పొలాలు కానీ మన పశువుల దగ్గర ఇవన్నిట్లో చల్లుకుంటారు. నిజంగా లడ్డు విన్ అవ్వడం అనేది ఒక మస్తు ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ మేమున్న ఇంట్లో మా ఓనర్ వాళ్ళు విన్ అయినందుకు మాకు కూడా అంతే హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మనం ఉన్న ఇంటికే వచ్చింది కదా లడ్డు అనేసి మంచిగా హ్యాపీగా ఫీల్ అయినాం అందరం. ఇక్కడ దేవుని దగ్గర పెట్టేసి మొక్కి మళ్ళీ నిమజ్జనం దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం. అక్కడ నిమజ్జనం దగ్గర ఆంటీ వాళ్ళందరూ డ్రెస్ కోడ్ వేసుకున్నారు. శారీస్ అందరు సేమ్ తీసుకొని ఇట్లా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా బాగా చేసిర్రు అంకుల్ వాళ్ళు.
అవతల వాళ్ళు ఇద్దరు, ముగ్గురు, నలుగురు. అవతల వాళ్ళకి. బోలో గణేష్ మహారాజ్ की, బోలో గణేష్ మహారాజ్ की, బోలో గణేష్ మహారాజ్ की.
గణేష్ మహారాజ్ की, बोलो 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 గణేష్ మహారాజ్ की. నిదానంగా, ఎక్కువ మంది పైకి ఎక్కకండి, నలుగురు చాలు. కిందికి లేపండి. లేపలేరు కావాలి మనిషి, అట్లనే లేపాలి. అట్లనే నిదానంగా. గణేష్ మహారాజ్ की, బోలో గణేష్ మహారాజ్ की, బోలో గణేష్ మహారాజ్ की. దించాలి, కింది దిగితే సరిపోతుంది. మెల్లగా, చేతులు జాగ్రత్త, చేతులు జాగ్రత్త, కింద పెట్టకండి, చేతులు మధ్యలో పెట్టండి. కొంచెం నువ్వు పైకి పెట్టు. లేపండి, లేపండి. బోలో గణేష్ మహారాజ్ की, బోలో గణేష్ మహారాజ్ की. ఏం కాదు, దించు. ఇక్కడ దించాలి, దించాలి, ఇక్కడ దించే సరిపోతుంది, దించాలి, దించాలి, దించే సరిపోతుంది. కొంచెం ముందుకు రా.
నిమజ్జనానికి వెహికల్ ఎక్కించిన తర్వాత ఇక్కడ ఉట్టికొట్టుడు అయితే స్టార్ట్ చేసిర్రు. ఇక్కడ ఉట్టికొట్టే ప్రోగ్రాంలో ఫస్ట్ చిన్న బాబుతో స్టార్ట్ చేసిర్రు. ఎందుకంటే మనకి ఏదైనా ఫస్ట్ చిన్న పిల్లలే కదా, సో తనతోనైతే స్టార్ట్ చేసిర్రు. ఈ ఉట్టి కొట్టుడు మన ఊర్లో అయితే ఇట్లా కుండలో పెట్టి అట్లా కొడతారు కదా, ఇక్కడనైతే ఇట్లా ఈ విధంగా డెకరేట్ చేసిన దాంట్లో ఒక పెరుగు, పాలు, పైసలు, ఇట్లా కొబ్బరికాయ ఇవన్నీ పెట్టి దానికి దండ, పూల దండ వేసేసి అయితే ఇట్లా స్టార్ట్ చేసిర్రు. నిజంగా పిల్లలు ఎంత ఎగ్జైట్మెంట్ ఉన్నారో తెలుసా ఉట్టి కొట్టుడు అని అంటే. వాళ్ళు నిమజ్జనం స్టార్ట్ కాక ముందు నుంచే లైన్ కట్టి నిల్చున్నారు అందరూ. అందరు రెడీ అయ్యి ఒకటే విధంగా వైట్ డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి నిల్చున్నారు. పాపం వాళ్ళు ఫస్ట్ వేరే సైడ్ నిల్చున్నారు, మళ్ళీ ఇటు సైడ్ రమ్మన్న తర్వాత వాళ్ళ ప్లేసెస్ అయితే చేంజ్ అయినాయి. సో వాళ్ళు మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇట్లా వాటర్ వేసుకుంటూ ఉట్టి కొడుతున్నారు అన్నట్టు. నిజంగా ఉట్టి కొట్టుడు మస్తు ఎగ్జైట్మెంట్ అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది కదా. చిన్నపిల్లలకైతే ఇంకా ఘోరంగా హ్యాపీగా ఫీల్ అవ్వకుంటా వాళ్ళైతే మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసిర్రు. వాళ్ళకి డ్యాన్స్ చేయాలని లేదు, ఈ ఉట్టి కొట్టుడు మీదనే ఉండే చాలా బాగా. వాళ్ళైతే మస్తు ట్రై చేసిర్రు ఉట్టి కొట్టడానికి. ఫస్ట్ అయితే కొందరిని వట్టిగా స్కిప్ చేసిన తర్వాత మళ్ళీ లాస్ట్కి అయితే వాళ్ళకి కొంచెం అందేటట్టు పెట్టేసి తొందర అయిపోవాలని చెప్పి అట్లా చేసిర్రు. లాస్ట్కి పెద్దవాళ్ళు కూడా ట్రై చేసిర్రు. ఈ చిన్నపిల్లలు అయితే ఒకరి తర్వాత ఒకరు వస్తా అని చెప్పేసి వాళ్ళు మస్తు గొడవ పెట్టుకున్నారు అసలు. ఎందుకనంటే వాళ్ళకు మస్తు ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా ఈ ఉట్టి కొట్టుడు అని అంటే. వాళ్ళు చూడండి వాళ్ళ ఎంజాయ్మెంట్, వాళ్ళు వాటర్ పోసుడు కానీ, వాళ్ళు ఇప్పుడు ఉట్టి పగిలిన తర్వాత వాళ్ళ హ్యాపీనెస్ అయితే ఘోరంగా ఉన్నది. మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసిర్రు వాళ్ళు. అందరికన్నా ఎంజాయ్ చేసింది అసలు వాళ్ళే. ఇక్కడ వాళ్ళు కొడుతుంటే ఆంటీ వాళ్ళు కూడా చూసుకుంటున్నారు. ఇక్కడ డ్రెస్ కోడ్ వేసిన అంకుల్ వాళ్ళు అండ్ ఆంటీ వాళ్ళందరూ ఇట్లా కోలలు అయితే ఆడిర్రు.
మంచిగా అనిపించింది. ఇక్కడ మా నిమజ్జనంలో అయితే ఎక్కువ వరకు గణేష్ సాంగ్స్ పెట్టిర్రు. గణేష్ సాంగ్స్ పెట్టిన తర్వాత లాస్ట్కి 2-3 సాంగ్స్ అయితే ఫోక్ సాంగ్స్ అట్లా పెట్టేసి ఎంజాయ్ చేసిర్రు. ఇక్కడ అంకుల్ వాళ్ళు ఎవరి కపుల్ వాళ్ళ ముందు నిల్చొని ఇట్లా కోలాలు అయితే ఆడిర్రు. వీలైనంత వరకు గణేష్ సాంగ్స్ పెట్టే ఇట్లా ఎంజాయ్ చేసిర్రు అసలు. అంకుల్ వాళ్ళు కూడా మస్తు సపోర్ట్ చేసిర్రు ఆంటీ వాళ్ళకి. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లనే విన్నారు, మంచిగా మంచిగా సపోర్ట్ చేసిర్రు అసలు. కొందరు అట్లా ఉండరు, చాలా సిగ్గుపడడం అట్లా చేస్తారు. కానీ ఇక్కడ అట్లా అసలు అట్లా కాదు. వాళ్ళు కూడా డ్రెస్ కోడ్ తీసుకొని ఆంటీ వాళ్ళతో పాటు డాన్సెస్ అయితే చేసిర్రు. ఇక్కడ హైదరాబాద్లో నిమజ్జనం కానీ, డెకరేషన్ కానీ, గణపతి డెకరేషన్స్ ఉంటాయి కదా అవి కానీ, పూజలు కానీ చాలా బాగా చేస్తారు అసలు. ఎందుకనంటే ఇక్కడ గణపతి అనేది ఒక పెద్ద పండగలాగా చూస్తారు. బతుకమ్మ పండుగ అయితే అట్లా ఒక్కరోజు అట్లా చేస్తారు అంతేగాని ఇక్కడనైతే వినాయకుడు అంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఎన్ని డబ్బులు ఖర్చు అయినా ఈ లడ్డు వేలంపాట అయితే ఎన్ని లక్షలు లక్షలే పోతుంది అసలు. మన ఊర్లో అయితే నార్మల్గా ఉంటుంది కదా, ఇక్కడ గణేషుని పండగ వేరే లెవెల్ ఉంటుంది. ఇక్కడ కోలలు చూస్తున్నారా అంటే వాళ్ళు ఎట్లా ఆడుతున్నారు, శారీస్ చాలా బాగున్నాయి కదా, అందరు ఒకే విధంగా రెడీ అయ్యి మస్తు ఎంజాయ్ చేసిర్రు, మంచిగా రెడీ అయ్యేసి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. జై బోలో గణేష్ మహారాజ్కి.